ಹೇ ಗಾಯ್ಸ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ ಅಂತ ಅನ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಸೊ ಏನಪ್ಪಾ ಸ್ಪೆಷಲ್ ಅಂದರೆ ಐಲೈಯಿಂಗ್ ಅಬ್ರಾಡ್ ಫಸ್ಟ್ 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 ಸೊ ನಾವೀಗ ಟರ್ಮಿನಲ್ ಟೂ ಇದ್ದೀನಿ ಸೋ ಬ್ಯೂಟಿಫುಲ್ ನೋಡಿ ನೀವೇ ಯಾರ್ಯಾರು ಬಂದಿಲ್ಲ ಟ್ರೈ ಮಾಡಿ సో ఎల్గే యెస్ మాత్రస్ట్ ఇంటర్న్యాషనల్ ఒబ్యస్లీ అమ్ము వెరీ క్యూరియస్ టు ఎక్స్ప్లర్ సో నమే సెక్యూరిటీ చెక్మేలే సిక్తీ అండ్ ధన్వాయి బెంగళూరు ల్యాండ్ ల్యాండికి ల్యాండ్ ఇందాగి ఇమిగ్రేషన్ ముగితూ సో ఆఫ్టర్ దాట్ సిమ్ తగ్గు ఇది సిమ్ టూరిస్ సిమ్మ కౌంటర్ హి సిమ్ తగం ఫైవ్ జి ఎయిట్ డేస్ నాము అన్లిమిటెడ్ ప్యాక్ తగ్గు సో ఆ డీటేల్స్ ఎలా షేర్ మాతీ సో అసే నెక్స్ట్ నెక్స్ట్ వర్క్కుమీ ఎల్ బి ఎక్స్ప్లూరింగ్ న్యూ థింగ్స్ సో స్టే ట్యూ థ్యాంక్ యూ బాయ్